పండరి వారి టీం అంతా గత రెండు రోజులుగా ఇక్కడ ఈ కృష్ణ రాయచూర్ బార్డర్లో చెక్ పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహించగా దాంట్లో మన తెలంగాణ సంబంధించిన ధాన్యము లారీల్లో రాయచూరుకు దాటియడం జరుగుతూ ఉంది. వాటిని ఆపి వాటిని మనము చెక్ చేయగా దాంట్లో సివిల్ సప్లైస్ సంబంధించిన బ్యాగులు, ప్రత్యేకంగా ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్కి సంబంధించిన బ్యాగులు కూడా దాంట్లో ఉండడం జరిగింది. ఒకటి దానికి సంబంధించి ఒక లారీ అతన్ని చ అడగగా అతను ఇక్కడ నారాయణపేటలో ఒక రైస్ మిల్లో మేము లోడ్ చేశామని చెప్పడం జరిగింది. అటు రైస్ మిల్ని కూడా పీవీ చేసి మనము ఫిజికల్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. దాంట్లో కూడా షార్టేజ్ రావడము. సో దీని ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే మన ప్రభుత్వం ఇచ్చిన ధాన్యాన్ని బయట రాష్ట్రానికి తరలిస్తుంటూ ఆ మిల్లర్స్ ఎక్కువ మొత్తంలో డబ్బులు అక్కడి నుంచి రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు అక్కడ తరలిస్తూ ఉన్నారని చెప్పి తేలింది. ఇటువంటి వాటిని మనము బయటికి పోకుండా ఉండేందుకు వాటిని వాటిని నివారించేందుకు చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. సరైన డాక్యుమెంట్స్ ఉన్న వాటిని, సరైన రైతులకు సంబంధించిన వాటిని మాత్రము వాటిని వదిలేయడం జరుగుతుంది. సిఎంఆర్ మిల్కి సంబంధించి ప్రభుత్వం సంబంధించిన ప్యాడీని తరలించినట్టు వారిపైన మాత్రమే చట్టపరమైన క్రిమినల్ చర్యలు, వారిపైన కూడా మిల్లర్స్ పైన కూడా ట్రాన్స్పోర్ట్ చేసిన వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ విషయంలో కంప్లైంట్ చేయడానికి ఈరోజు కృష్ణా పోలీస్ స్టేషన్లో డీటీ గారు, డిఎస్పీ గారు, ఇక్కడ యంత్రాంగం అంతా కూడా ఇక్కడే ఉండి పంచనామా రాసి ఇప్పుడు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చర్యలు తదుపరి చర్యల కోసం.
Okay sir.